హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను వెనస్డే రోజు చేసిన వ్లాగ్. ఏ పో సరిత, నువ్వు నిన్నటి వ్లాగ్ అని చెప్పినా మొన్నటి వ్లాగ్ అని చెప్పినా మాకేం అవసరం లేదు. ఇక రోజు రోజుకి మాకు మీ వ్లాగ్స్ మీద ఇంట్రెస్ట్ తగ్గుతుంది. మీ మాటల మీద అస్సలే నమ్మకం లేదు. అయ్యో సిస్టర్, ఎందుకు అట్లా అంటారు చెప్పుర్రి. నేను కరెక్ట్గానే వీడియోస్ చేస్తున్నాను, కరెక్ట్గానే అప్లోడ్ చేస్తున్నాను. మీకు నేను ఎలాంటి అబద్ధాలు చెప్పట్లేదు. ఓ అవునా, ఏం చెప్పట్లేదా? మరి థర్టీ డేస్ ఛాలెంజ్ అని చెప్పినావు కదా, ఈ జూలైలో థర్టీ డేస్ కంపల్సరీగా వీడియోలు అప్లోడ్ చేస్తా అన్నావు కదా. ఆల్రెడీ ఈ నెలలో నువ్వు మూడు సార్లు దాన్ని బ్రేక్ చేసినావు. మళ్ళీ కూడా నేను ఈడ అబద్ధాలు చెప్తలేనని చెప్పేసి మా అందరి చెవులలో పూలు పెడుతున్నావా నువ్వు అని గిట్లా మీరు అందరూ అయితే నన్ను తిట్టుకుంటారు కదా. నేను చెప్పింది నిజమే. ముప్పై రోజులు ఛాలెంజ్ చేసి నేను ప్రతిరోజు వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను అని చెప్పి మీ అందరితో అయితే చెప్పిన. కాకపోతే ఏంటి అంటే నేను ఈ నెలలో మూడు సార్లు వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేదు. ఒకసారి ఎందుకు అప్లోడ్ చేయలేదంటే కొంచెం బాగా ఫీవర్ వచ్చింది, సర్దయిందని చెప్పిన కదా, అప్పుడు అప్లోడ్ చేయలేదు. ఇంకా రెండు సార్లు ఎందుకు అంటే నేను చెప్పిన కదా, ఒకరోజు ఒక వీడియో అనేది మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి అట్లా అప్లోడ్ చేస్తే ఆ వీడియో అప్లోడ్ అవ్వేసరికి ఈవినింగ్ సిక్స్ థర్టీ అయిందని చెప్పి. ఇక గట్లనే రెండు సార్లు అయితే వీడియోస్కి సిగ్నల్ అనేవి రావట్లేదు, వర్షం పడ్డదని చెప్పినగా. మొన్నటిదాకా నేను మా పక్కన మేడం వాళ్ళ వైఫై యూజ్ చేసుకునేదాన్ని. సరిగ్గా నాకు నెట్ రావట్లేదు అని చెప్పేసి మళ్ళీ మా వైఫై అయితే రీఛార్జ్ చేసుకున్నా. ఇక అది రీఛార్జ్ చేసుకున్నప్పటి నుంచి బాగా వర్షం పడుతుంది. అందుకే ఇంకా నెట్ సిగ్నల్స్ రాక వీడియో అనేది అప్లోడ్ అవ్వలేదు. అయితే ఇప్పుడు నేను వాయిస్ చెప్తున్నాను కదా, ఇదే వీడియో నిన్న అప్లోడ్ అవ్వాల్సింది. ఇక నిన్న నేను ఈ వీడియోకి వాయిస్ చెప్పాను. అది డైలీ రొటీన్గా ఉండేటట్టుగానే వాయిస్ చెప్పాను. అందుకే మళ్ళీ ఈ రోజు అయితే ఏం చేశానంటే ఆ వీడియో అంటే ఇదే వీడియో నేను ఎట్లాగో అప్లోడ్ అవ్వలేదు కదా, అందుకే ఈ రోజు వాయిస్ చెప్పి అప్లోడ్ చేద్దామని చెప్పేసి మళ్ళీ దాన్ని అయితే డిలీట్ చేసి మళ్ళీ ఫ్రెష్గా అయితే వాయిస్ చెప్తున్నాను. సిగ్నల్ లేకపోవడం వల్ల ఒక టూ టైమ్స్ నేను వీడియో అనేది అప్లోడ్ చేయలేదు. ఇక అంతేగాని అంతకుమించి ఎలాంటిది ఏం లేదు. నేనేమనుకుంటున్నానంటే ఖచ్చితంగా థర్టీ డేస్ వీడియో పెట్టాలని చెప్పేసి నేను ఖచ్చితంగా అట్లనే అనుకున్నా. కానీ ఒక రోజు మిస్ అయిపోయింది. ఇక మిగతా రోజులు ఎప్పుడూ నేను మిస్ చేయొద్దు అనుకున్నాను. ఇక ఆటోమేటిక్గా మిస్ అయిపోయినాయి. అంతేకాని నేనైతే మీకు అబద్ధం ఏం చెప్పలేదు, మీరు తప్పుగా అయితే అనుకోకుర్రి. ఇక నిన్న బాగా వర్షం పడ్డదన్నా కదా, నిన్న అంటే ట్యూస్డే రోజు మస్తు వర్షం పడ్డది. వర్షంలోనే నేను పిల్లల్ని స్కూలుకు పంపించిన కదా. పోతప్పుడు పిల్లలు తడుస్తూనే వెళ్ళారు. అంటే తడుస్తూనే అంటే అంబ్రెల్లా తీసుకొని పోయినరు. వస్తప్పుడు నేను కన్నయ్యని తీసుకొస్తప్పుడు కూడా అంబ్రెల్లా తీసుకొని వచ్చిన. నైట్ వరకు వర్షం ఆగలేదని చెప్పిన కదా. అంతకుముందు నైట్ తొమ్మిది గంటలకు స్టార్ట్ అయింది. ఆ నైట్ మొత్తం వర్షం కొడుతూనే ఉంది. మళ్ళీ పొద్దుగాల మొత్తం వర్షం కొడుతూనే ఉంది. అది మళ్ళీ ఒక నైట్ వరకు ఫుల్ వర్షము. ఆ తర్వాతనేమో ముసురు. ఇక ఆ వర్షానికి భయపడి స్కూల్ వాళ్ళైతే రేపు స్కూల్ లేదు అని చెప్పేసి మాకైతే క్యాంపస్ కేర్లో మెసేజ్ పెట్టిండ్రు.
ఇక నేను నైట్ నుంచి క్యాంపస్‌కెని ఒకటే చెక్ చేసుకుంటున్నాను. మస్తు వర్షం పడుతుంది కదా! రేపు పిల్లలకి హాలిడే ఉండొచ్చా? హాలిడే ఉండొచ్చా? అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. నైట్ ఎలాంటి మెసేజ్ రాలేదు. వాళ్ళు ఎప్పుడు పెట్టారంటే నైట్ ట్వెల్వ్ థర్టీకి అయితే క్యాంపస్ కేర్‌లో పోస్ట్ చేసిండ్రు. నేను మార్నింగ్ లేవగానే ఓపెన్ చేసి చూస్తే ఇవాళ హాలిడే అని చెప్పేసి ఇంకా పెట్టిందనమాట. అది చూడగానే నేనేమనుకున్నానంటే ఫస్ట్ నా మైండ్‌లో వచ్చిన ఒకే ఒక ఆలోచన, నేను ట్యూస్‌డే రోజు నైట్ అయితే నెక్స్ట్ రోజు గుంట పొంగనాలు చేద్దామని చెప్పేసి పిండి అయితే కలిపి పెట్టినా కదా! ఎట్లాగో ఇప్పుడు కన్నయ్యకు విషయముకు స్కూల్ లేదు. స్కూల్ లేదంటే వాళ్ళు మార్నింగ్ టిఫిన్ చేసేసరికి నైన్ టు నైన్ థర్టీ అవుతుంది కదా! ఇక మా సార్ ఒక్కరి కోసం ఇప్పుడు పొంగనాలు చేసి పల్లీ చట్నీ చేసి ఇదంతా ఎందుకు అని చెప్పేసి నాకు అనిపించింది. ఇక నేను ఏం చేశానంటే తన కోసం అయితే నేను ఆ పొంగనాల పిండిని తీసి ఫ్రిడ్జ్‌లో పెట్టి ఆయన కోసం అటుకులు ఉంటాయి కదా! అటుకులు ఫ్రై చేసి బాక్స్ అయితే పెట్టించిన. తను స్కూల్‌కి పోయిన తర్వాత ఇక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసిన. ఈరోజు ఏంటంటే కిచెన్ వాల్ పేపర్స్ అన్నిటిని నేను రిమూవ్ చేస్తున్నాను. అందుకే పొద్దునైతే ఇల్లు ఏం ఊడ్చలేదు. మా సార్ వెళ్ళిన తర్వాత కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ వచ్చైతే ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేసిన. ఈ వాల్ పేపర్స్ అయితే నేను టూ థౌజండ్ ట్వంటీ టూ జనవరి ఆ టైంలో అయితే నేను వాల్ పేపర్ స్టిక్ చేసిన. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకైతే ఇవి ఊడడం కానీ జరగలేదు. అసలు మంచిగా స్టిక్ అయిపోయినాయి. ఎక్కడెక్కడ కొంచెం నేను రుద్దుతూ ఉండడం వల్ల హోల్స్ అనేవి పడ్డాయి. అక్కడ హీటర్స్ దగ్గర మాత్రమే, అదైనా ఒక హీటర్ దగ్గరనే పడ్డది. ఈ వాల్‌పేపర్ అయితే మంచిగా ఉంది కదా! నాకేమో తీయడానికి అస్సలు మనసు వస్తలేదు. కాకపోతే హీటర్ దగ్గర అక్కడక్కడ హోల్స్ పడ్డాయి. కొంచెం మాసినట్టుగా అనిపిస్తుంది కదా! ఎంతైనా సరే మనం క్లీన్ చేస్తున్నాం. క్లీన్ చేస్తుంటే ఇంకా గట్టిగా స్క్రబ్బర్ పెట్టి రుద్దడం వల్ల హోల్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇక పేపర్ కూడా వేసి త్రీ ఇయర్స్ అవుతుంది కదా! మళ్ళీ కొత్త లుక్‌ని చూద్దాం అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. అందుకే ఈరోజైతే వాల్‌పేపర్ మొత్తం రిమూవ్ అయితే చేసిన. నిజంగా చెప్తున్నా, ఈ వాల్‌పేపర్ రిమూవ్ చేసినాక నాకైతే నాకు ఇష్టం అస్సలు నచ్చలేదు. అటు ఇటు పోతున్నా అనవసరంగా తీసినట్టున్నా, అనవసరంగా తీసినట్టున్నా అని చెప్పేసి నా మనసులో నేనే అనుకుంటున్నాను. ఇంకా చూసిండు కదా, వాల్‌పేపర్ ఉన్నా సరే అక్కడక్కడ కొంచెం బ్లాక్‌గా అయితే అయ్యింది. ఇంకోటి నేను ఇంతకు ముందుకు ఇది మాకు మేము జనవరి, డిసెంబర్ ఆ టైంలో అయితే ఒకసారి కంప్లెయింట్ ఇస్తే వాళ్ళైతే పెయింటింగ్ అయితే వేసిండ్రు. అప్పుడు ఏం చేశానంటే డోర్లకేసే కలర్ ఉంటది కదా! అది నేను ఇలా కిచెన్‌లో కలర్ అయితే వేయించాను. ఇంతకు ముందుకు ఏంటంటే మొత్తం బ్లాక్ కలర్ ఉండే. ఆ బ్లాక్ కలర్ వేసిన వాళ్ళు అది చాలా రోజులు యూజ్ చేయడం వల్ల ఆ బ్లాక్ కలర్ పైన మొత్తం నూనె మరకలు, అక్కడక్కడ పగుళ్ళు. అంటే ఇప్పుడు, ఇప్పుడు పెయింటింగ్‌ని మూడు నాలుగు లేయర్స్‌లుగా వేసినప్పుడు ఏమైతది, అక్కడ వేడవడం వల్ల ఆ లేయర్స్ అన్నీ పగిలిపోతాయి కదా! అట్లుండే. ఇక నాకు అట్లా చూడడం ఇష్టం లేక ఈ పెయింట్ వేసిన. ఈ పెయింట్ వేసిన తర్వాత ఇంకా నా కిచెన్ని ఎట్లా మార్చుకోవాలి, ఎట్లా మార్చుకోవాలి అని చెప్పేసి చూస్తుంటే అప్పుడప్పుడు మీషోలో కొత్తగా వచ్చిందనమాట యాపు. ఈ వాల్‌పేపర్స్ చూసిన, అవి తీసుకొని అయితే స్టిక్ చేసిన.
ఈరోజు అవి తీసేసినాక నాకు అస్సలు నచ్చతలేదు. అనవసరంగా తీసేసినట్టున్నా అని చెప్పి ఒక్కటే అనుకుంటున్నా. ఇక ఏం చేస్తాం, ఎట్లయినా కొత్త లుక్ కావాలంటే పాత వాటిని తీసేయాలి, తప్పదు. కానీ నేను ఆ వాల్ పేపర్స్ తీసేటప్పుడు నేను ఏమనుకుంటున్నా తెలుసా? మీకైతే సారీ, మీరు ఇంకా ఉండాలి, మీరు అసలు డ్యామేజ్ ఏం అవ్వలేదు, కాకపోతే కొత్త లుక్ కోసమే తీస్తున్నా అని చెప్పేసి నేను ఆ పేపర్స్‌కి నా మనసులో నేనే సారీ చెప్పుకున్నా. నాకెందుకో అర్థం కాలేదు. ఎందుకేంటి, ఈ త్రీ ఇయర్స్‌గా నాతో పాటు ఇంట్లో అవి కూడా ఒక భాగమే కదా! ట్వంటీ ఫోర్ అవర్స్ kitchenలో ఉంటే ఊకే లేవంగానే వాటిని చూడడం, పడుకునే ముందు వాటిని చూసి పడుకోవడం, ఇలా అయితే జరుగుతూ ఉంటది కదా! అందుకే నేను వాటికైతే సారీ చెప్పుకున్నా. ఆ వాల్‌కేసిన వాల్ పేపర్స్ మంచిగానే ఊడొచ్చినాయి కానీ, కింద ఒకటి నేను బ్లాక్ కలర్ వాల్ పేపర్ వేసినా కదా! అది తీయడం అయితే చాలా అంటే చాలా కష్టం అయిపోయింది. ఇక అటో ఇటో వాల్ పేపర్స్ అయితే తీసిన. ఒక దగ్గర గ్యాస్ దగ్గర పక్కన ఆ వాల్ పేపర్ బాగా స్టిక్ అయిపోయింది. ఒకరోజు మొత్తం దాన్ని నైఫ్‌తోనైతే తీసేయాలి. ఇక వాల్ పేపర్స్ అన్నీ తీసేసిన తర్వాత నేను మార్నింగ్ నుంచి ఇల్లు ఊకలేదని చెప్పాను కదా! ఫస్ట్ ఏమో కిచెన్ సదురుకొని ఊకేసాను. తర్వాత బెడ్రూము. ఇక నేను రెడీ చేసేటప్పుడు, సారీ నేను ఊకేటప్పుడు పిల్లలకైతే ఫస్ట్ టైం స్నానం చేయించిన. ఇక నేను ఏం చెప్పిన అంటే, రోజు నేనే స్నానం చేయించి బొట్టు పెడతా కదా! రేపు ఎట్లాగో మళ్ళీ సాటర్డే రోజైనా సండే రోజైనా మీరే స్నానం చేసుకుంటారు కదా! ఈరోజు హాలిడే వచ్చిందని నేను రుద్ది స్నానం పోస్తానంటే ఇక పిల్లలు సరే అంటే వాళ్ళిద్దరికీ స్నానం పోసిన తర్వాత ఇక విషయం ఏమన్నదంటే, ఎట్లాగో మమ్మీ నువ్వే స్నానం చేయించినావు కదా! నేనైతే బొట్టు పెట్టుకుంటా అంటే సరే అని చెప్పేసి నేను చెప్తే వాళ్ళేమో ఆ స్ప్రే ఉంటుంది కదా! దాన్ని శానిటైజర్ శానిటైజర్ అని చెప్పేసి మంచి స్మెల్ వస్తుందని చెప్పి కొట్టుకుంటా ఉన్నారు. వాళ్ళకి ఏంటి అంటే నేను స్ప్రే అయితే యూజ్ చేయను. కానీ ఇది ఎప్పుడు తీసుకున్నా అంటే చాలా రోజులు అవుతుంది స్ప్రే తీసుకొని. అప్పుడు ఇంతకుముందు బిఫోర్ మ్యారేజ్ అప్పుడప్పుడు స్ప్రే అనేది యూజ్ చేసేదాన్ని. ఇప్పుడైతే ఆ స్మెల్లు పడట్లేదు అసలు. చాలా హెడేక్ వస్తుంది. అందుకే ఎట్లా తీసుకున్న బాటిల్ అట్లనే ఉంది. ఇక పిల్లలు ఏంటి అంటే కొన్నిసార్లు ఉబ్బరిస్తుంది అంటారు కదా! అప్పుడు నేను ఏం చేస్తానంటే వాళ్ళకి స్ప్రే చేస్తాను. అంటే అది స్కిన్ పైన లేకపోతే క్లాత్ల పైన అంటే బట్టల పైన తగిలి కొంచెం తడిగా అనిపిస్తుంది కదా! వాళ్ళు నవ్వుతారని చెప్పి. ఈరోజేమో వాళ్ళే స్ప్రే అయితే చేసుకుంటారు. ఇక నేను ఏం చేసిన, ఇల్లంతా ఊకిన తర్వాత చెత్తంతా ఎత్తి పిల్లలైతే రెడీ అయిపోయిందని చెప్పి కిచెన్‌లోకి వచ్చి వంట చేస్తున్నాను కదా! ఇందాక కన్నయ్య విషు టవల్స్ కట్టుకొని ఆట ఆడుతుంది కదా! అది ఏం ఆట అంటే, నేనంట రోజు పొద్దుగాల లేవగానే బయట ముగ్గేసి ఊడుస్తూ ఉంటాను కదా! నేను ఎట్లా వంగి ముగ్గేస్తానో అట్లా వాళ్ళిద్దరూ అది చీర కట్టుకొని మొన్న ఏకాదశి రోజు వేసినాం కదా! అది చూసి ఇప్పుడు నేను చీర కట్టుకున్నా, ఈరోజు ముగ్గేస్తున్నా, నేను ఏడు చుక్కల ముగ్గేసిన, ఇప్పుడు ముగ్గేసిన అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు. అందుకే నేను సైలెంట్‌గా వీడియో తీస్తుంటే మా కన్నయ్య కనిపెట్టి అక్క, అమ్మ వీడియో తీస్తుందని చెప్పగానే వాళ్ళిద్దరైతే బెడ్రూమ్‌లోకి వెళ్ళిండ్రు. పిల్లలంతే ఎట్లుంటదంటే నన్ను చూసే మొత్తం నేర్చుకుంటారు వాళ్ళు. నేను ఇంట్లో ఎట్లెట్లా మాట్లాడుతానో, లేకపోతే అన్నం తినని ఎట్లా చెప్తానో, ఎట్లా తిడతానో ఇవన్నీ నన్ను యాజ్ టీజ్‌గా కాపీ చేసి దించేస్తారు.
మా పిల్లలు ఇద్దరే ఉంటారు గదా! ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళిద్దరే ఆడుకోవడం వల్ల వాళ్ళకి కొత్త ఆటలు ఏం తెలవవు. ఇవైనా సరే ఇప్పుడు నేను కిచెన్‌లో, ఇంట్లో, తర్వాత ఈ కేక్ వర్క్స్ చేసుకుంటాను గదా! వాటికి సంబంధించినవి. తర్వాత నేను మా సార్ మాట్లాడుకునే విషయాలు గూడా వాళ్ళు మాట్లాడుకుంటూ అవే ఆటలు ఆడుతూ ఉంటారు. ఇక మా విషయమకేమో నేను యూట్యూబ్‌లో ఏం మాట్లాడుతానో అవన్నీ తను మాట్లాడుతూ ఉంటది. అట్లా పిల్లలు నన్ను చూసి అయితే నేర్చుకుంటారు. ఇక మా విషయమనైతే కొన్ని కొన్ని అంటే ఎట్లా అంటే అన్ని బాధ్యతతో కూడిన మాటలు మాట్లాడుతది. ఇప్పుడు ఎట్లా అంటే నేను అన్నం తిను నాన్న, అన్నం తింటే మంచిగుంటది. ఇది స్ట్రాంగుంటది. నువ్వు గట్లెందుకు చేస్తున్నావు చెప్పు, ఊకే కళ్ళు ఖరాబ్ అయితున్నాయి కదా! ఫోన్ ఎందుకు నాన్న అంటాం కదా! ఇదే కోపము అంటే ఈ టాపిక్‌ని పట్టుకొని ఇట్లా మాట్లాడుతది తన వేలో. అప్పుడు అనిపిస్తది నిజంగా నేనే మాట్లాడానా ఇట్లా? లేకపోతే నేనే అన్నానా? కోపం చూపిస్తేనేమో నేను నిజంగా ఇట్లా కోప్పడ్డానా? అయ్యో! పాపం పిల్లలకి ఇట్లా అర్థమైందా అని చెప్పేసి ఇట్లా అనిపిస్తది. మంచిగా మాట్లాడిననుకో, అబ్బా! నేను ఇట్లా మాట్లాడడం వల్ల వీళ్ళిద్దరు ఎంత హ్యాపీగా ఉండ్రు, అసలు ఎట్లా నవ్వుకుంటారు, ఇంకా గుర్తుపెట్టుకున్నారు అని చెప్పేసి అందుకే మన పిల్లల్ని అయితే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మన ఇంట్లో మనం ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం అని చెప్పేసి పిల్లలు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. మనల్ని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మన బిహేవియర్, మన మాటలు ఉండాలి అని అయితే నాకు అనిపిస్తది. మరి మీరేమంటారు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక నేనైతే ఈరోజు వంటగా ఏం చేస్తున్నానంటే, నిన్న దొండకాయ పప్పు వండినా కదా! ఈరోజేమో దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నా. ఒకవైపేమో పచ్చి పులుసు చేసిన, చేసి పక్కన పెట్టిన. దొండకాయ ఏమో కొంచెం డ్రై ఫ్రై లాగా చేద్దామని చెప్పేసి కడాయిలో పెట్టేసిన తర్వాత విషుకి, కన్నయ్యకి నేను పొద్దున కిచెన్‌లో వర్క్ చేసుకుంటే లేట్ అవుతుందని చెప్పేసి మ్యాగీ అయితే చేసిన. ఈ మ్యాగీ అనేది రోజు ఏం చెయ్యను. నేను ఒక మ్యాగీ ప్యాకెట్ అయితే తీసుకుంటాను గ్రోసరీస్ తీసుకునేటప్పుడు. ఇక ఎప్పుడైనా సరే పిల్లలకి బోర్ కొట్టినప్పుడు సాటర్డే రోజు, లేదా అంటే ఇప్పుడు నేను సండే రోజు ఆఫ్టర్‌నూన్ అన్నా లేకపోతే మార్నింగ్ అయినా పిల్లలకి చేసిస్తాను. దాంట్లో ఒక ప్యాకెట్‌లో పన్నెండు మ్యాగీలు వస్తాయి కదా! అవి మాకైతే టూ మంత్స్ వస్తాయి. అలా అని చెప్పేసి వాళ్ళు రెగ్యులర్‌గా అడగరు. ఇంకా ఒకటే తింటారు మ్యాగీ. ఇప్పుడు టెన్ రూపీస్ ప్యాకెట్ ఉంది కదా! అది ఒక్కటి చేస్తే ఇద్దరు తింటారు. కానీ రెండు ప్యాకెట్లు చేసిననుకో అక్కడనే మిగిలిపోతది మ్యాగీ. అందుకే నేనేం చేస్తా అంటే వాళ్ళకి తినకుండా విసుగొచ్చేలా కాకుండా కొంచెం తిన్నా కూడా వాళ్ళు అంటే నచ్చి తినడం వేరు. మనం అయిపోతుంది లేకపోతే ఖరాబ్ అయితది అని చెప్పి తినిపించడం వేరు ఉంటది కదా! అందుకే నేను ఫస్ట్ తెంచుకుంటా అనమాట. ఇక వాళ్ళైతే మ్యాగీ తిన్న తర్వాత నేను వంట చేస్తున్నా అని చెప్పినా కదా! మా కన్నయ్య వచ్చి, అమ్మ నువ్వైతే ఎగ్ రైస్ అస్సలు చేస్తలేవు, ఎగ్ రైస్ చేయొచ్చు కదా అని చెప్పి అడిగిండు. అడిగితే ఇక నేను కూడా సర్లే నాన్న అని చెప్పి, నాకు కూడా ఏంటంటే నేను పొద్దున ఏం చేస్తా అంటే ఎప్పుడైనా మా సార్ వచ్చిన తర్వాతనే కంప్లీట్‌గా లంచ్ చేస్తా. మా సార్ రాకముందుకు తింటే ఎప్పుడైనా టిఫిన్ తింటా, లేదు అంటే కొంచెం అన్నం తింటా. అది కూడా తృప్తిగా ఏం తినను. ఇక ఈరోజైతే మా కన్నయ్య ఎగ్ రైస్ చేయమని చెప్పిండు కదా! వాళ్ళతో పాటుగా నేను కూడా తినడానికైతే ఒకవైపు ఎగ్ రైస్ అయితే చేసిన. ఇక్కడైతే దొండకాయ ఫ్రై కూడా రెడీ అయింది.
నేనైతే కన్నయ్యకు విషయమ్మకు చెప్పిన, నేను ఎగ్ రైస్ చేయాలంటే మీరిద్దరూ ఏదన్నా ఒకటి హోంవర్క్ రాసి నాకు చూపిస్తే నేను ఎగ్ రైస్ చేస్తా అంటే, మా విషయమ్మనేమో సరే అని చెప్పేసి తనైతే రాసుకుంటుంది. ఇక మా కన్నయ్యనేమో నాకు ఈడ దెబ్బ తగిలింది, ఈడ నొప్పి పెడుతుంది అని చెప్పేసి మా కన్నయ్య అంటుండు. ఇక ఇక చూసిర్రా, పిల్లలు ఎగ్ రైస్ తిన్న తర్వాత వాళ్ళతో పాటుగా నేను కూడా తిన్నా. ఇగో నిన్న మొత్తం ఏమో వర్షము ఊకోకుండా కొట్టింది. అది మళ్ళా రాత్రి దాకా కొట్టింది. ఇక తీరా వర్షం వస్తుందని చెప్పేసి పిల్లలకు హాలిడే ఇస్తే ఒక్క సుక్క వర్షం కూడా లేదు. మొత్తం అయితే ఆరిపోయింది. ఇక ఫుల్ వర్షం వస్తున్నప్పుడేమో హాలిడే ఉండదు, వర్షం రానప్పుడేమో హాలిడే ఉంటది. ఇక విషయం అంటుంది కదా, అమ్మ అనవసరంగా హాలిడే ఇచ్చిరమ్మ, వాన వస్తలేదు ఏమొస్తలేదు, ఈరోజు వెనస్డే కదా మంచిగా పీటీ యూనిఫామ్ వేసుకొని పోదు నువ్వు స్కూల్కి అని చెప్పి అంటుంది. నేను తనకి జూన్ సెకండ్ నుంచి పీటీ యూనిఫామ్ అయితే అలో చేసిండ్రు. ఒకసారి వెనస్డేకి వేసుకుంది, తర్వాత నెక్స్ట్ వెనస్డే రోజేమో బీహార్ బంద్ అని వచ్చింది. ఇది మూడో వీక్. ఈ రోజేమో వర్షం వస్తుందని హాలిడే ఇచ్చిర్రు. విషయమ్మ యూనిఫామ్ అయితే మిస్ అయిపోయింది. ఇక నేను ఈడ ఏం రాస్తున్నా అంటే, ఇందాక మీషో నుంచి ఒక పార్సల్ వచ్చింది కదా, నేను కిచెన్లో కొన్ని కొన్ని అవి చేంజ్ చేద్దామని చెప్పేసి మీషో నుంచి ఆర్డర్ చేసుకున్నాను. అవి రోజు ఒక్కొక్కటిగా వస్తుంది. ఒక పది పన్నెండు వరకు అయితే ఆర్డర్ చేశాను. అన్నీ ఒకేసారి చూపిద్దాం అన్నట్టుగా నేనైతే పైనుంచే చూపించిన. ఇవేంటి అంటే ఇందాక చేసిన లెక్కలు. ఇప్పుడు నేను కిచెన్లోకి సామాన్ తీసుకుంటున్నాను, ఇవి నా పైసలతో తీసుకుంటున్నా. మళ్ళీ ఇంకోటి మనకు కూడా ఏం దేనికి ఎంత పెడుతున్నా, ఎంత ఖర్చు అయింది, మనం పెట్టింది అవసరమైన ఖర్చా అనవసరమైన ఖర్చా అని చెప్పి మనకు తెలవడానికి కోసం నేనైతే ఇలా బుక్లో రాసుకున్నాను. కొన్ని చిన్న చిన్నవి అయితే గుర్తుపెట్టుకుంటాను, మరీ పెద్దవైతే నేను అస్సలు పెట్టను. అసలు పెట్టడానికి ఏముంటుంది, నాకేం ఖర్చు లేదు. కానీ ఇప్పుడు ఈ కిచెన్ని నేను కావాల్సినవి కొనుక్కోవడానికి నాకు ఎన్ని పైసలు అవుతున్నట్టుగా అయితే నేను లెక్క చేసుకొని పెట్టుకుంటున్నాను. మొన్న వైఫైకి రీఛార్జ్ చేసుకున్నాను కదా, ఫైవ్ హండ్రెడ్ అయిపోయినాయి. తర్వాత ఒక్కొక్క పార్సల్కి వచ్చినట్టుగా ఒక్కొక్క రకంగా ఎంట్రీ అయితే చేస్తున్నాను. ఎందుకంటే మనం చేసేది ఏదైనా సరే తక్కువలో చేస్తాము. మనకు అవసరమైన చేస్తేనేమో ఓకే, అనవసరమైన చేస్తేనేమో అది ఓకే కాదనమాట. దాంట్లో నెక్స్ట్ టైం ఏమైనా చేంజెస్ చేసుకోవాలా మనలో మనం అనేది మనకైతే అర్థమవుతుంది. నేనేమనుకున్నానంటే గాల్లో లెక్కలేసినంత మాత్రాన మనకు మన తప్పు ఏర్పడదు. మన తప్పుకు ఒక సాక్ష్యం ఉంటే అవి మనం తప్ప ఒప్ప అనేది మనకే అర్థమవుతుంది. అందుకే ఇలా పేపర్ పైన వేసుకుంటున్నా అన్నీ. ఇక వంట చేసిన తర్వాత గిన్నెలన్నీ తోమేసిన పని అయితే అయిపోయింది. పిల్లలిద్దరు కూడా ఎగ్ రైస్ తిన్నారు, వాళ్ళతో పాటుగా మేము తిన్నాం. మా సార్ రావడానికి ఇంకొంచెం టైం ఉంది కదా, మళ్ళీ ఈ రోజు ఎట్లాగో హాలిడే కదా, మళ్ళీ పిల్లలకి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చదివించకపోతే మంచిగా ఉండదని చెప్పేసి విషయమకేమో ఎగ్జామ్స్ పెడుతున్నా. అంటే క్వశ్చన్స్ అడుగుతూనే ఆన్సర్స్ ఏమో రాయమని చెప్తున్నా. మా కన్నయ్యకేమో రైటింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇక నేను మొన్న చెప్పిన కదా, ఒక యూట్యూబ్ ఛానల్ చూసి నాది మిషన్ వీల్ అనేది తిరగకపోతే దాన్ని సరి చేసుకున్నానని చెప్పి ఒక సిస్టర్ అయితే అడిగింది. అక్క ఎట్లా సరి చేసుకున్నా అని చెప్పి. నేనైతే ఒక ఛానల్లో చూసాను. ఆ ఛానల్ నేమ్ వచ్చేసి స్విచ్చింగ్ మిషన్ రైట్ వే అని చెప్పి. ఆ ఛానల్ చూసి నేనైతే రిపేర్ చేసుకున్నాను. నేను ఎట్లా ఏం చేస్తానంటే ఏదైనా రిపేర్ ఉంటే ఫస్ట్ మనలాగా వ్లాగర్స్ చెప్పినవి కాకుండా కొంచెం అంటే ఒక మిషన్ గురించి తెలిసిన వాళ్ళు, లేకపోతే ఒక ఐటెం గురించి రిపేర్ చేసిన వాళ్ళు వీడియోస్ పెడతారు కదా! నేను వాళ్ళే చూస్తాను. అయితే నేను చేసిన దాంట్లో ఇదొకటి సులువైనది. అయితే ఫస్ట్ నేను దీన్ని ట్రై చేశాను. వర్కౌట్ అయింది నాకైతే. ఇక్కడ ఏం చెప్పిందంటే వాళ్ళు, ఇక్కడ ఈ వీల్ పక్కన ఇక్కడ రౌండ్ కలర్‌ది ఒకటి ఉంది కదా! అదైతే స్క్రూతోని మనం గట్టిగా తిప్పేసేయాలి. అంటే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత అది చాలా గట్టిగా ఉంది. నేను ఓపెన్ చేసేటప్పుడే చాలా కష్టపడ్డా. నా వల్ల కాకపోతే మా సార్‌కి చెప్తే మా సార్ అయితే గట్టిగా దాన్ని తిప్పేసిండు. అందుకే నాకిప్పుడు ఓపెన్ చేయడాన్ని చూసినా కానీ ఓపెన్ అవ్వలేదు. ఇక ఏం చేసినావు అంటే ఇప్పుడు నేను హ్యాండ్‌తోని పట్టుకున్నా కదా! ఇదైతే నేను బోల్ట్‌తోని ఈడ ఒక బోల్ట్ ఉంటది. దాంతోని రిమూవ్ చేసిన తర్వాత దాని లోపల ఒకటి వాచర్ అనేది ఉంటది. ఆ వాచర్ అనేది రౌండ్‌గా ఉండి ఒక మూడిటి దగ్గర ఎట్లుంటదంటే ఇట్లా ప- కూర్చోబెట్టేటట్టుగా అంటే ప్రెస్ చేసి పెట్టేటట్టుగా ఉంటది. అయితే అది అటు ఇటు జరగడం వల్ల కూడా స్టిచ్చింగ్ మిషన్ వీల్ అనేది టైట్ అయ్యి తిరగదు అంట. ఇక నేను ఏం చేసినా అంటే ఆ వాచర్‌ని తీసి కొంచెం అది జరిగినట్టుగా ఉంటే దాన్ని కరెక్ట్ ప్లేస్‌లో అడ్జస్ట్ చేసిన. ఎందుకంటే అది మనకు ఓపెన్ చేయగానే అది మిషన్ వచ్చినోళ్ళకైనా రానోళ్ళకైనా ఓహో! ఇట్లా సెట్ చేయాలన్నట్టుగా అర్థమవుతది. అట్లా సెట్ చేసిన తర్వాత ఇక మళ్ళీ మా సార్‌తోనైతే ఇట్లా క్లోజ్ చేయించిన. ఇట్లయితే ఇవన్నీ రిపేర్ చేసుకున్నా. మీరైతే ఒకవేళ మీ మిషన్‌కి ఏమైనా ఇబ్బంది ఉంటే నా వీడియో చూసి అంటే నేను చెప్పిన విధానాన్ని అయితే మీరు ఫాలో అవ్వకండి. ఒక్కసారి మీకు మీ మిషన్‌కి ఎలాంటి ఇబ్బంది ఉందో చూసి దాన్ని సెర్చ్ చేసి చేయండి. ఎందుకంటే నాకే అంతంత మాత్రం తెలుసు. కాకపోతే ఇది ఏం చేసిందంటే నేను ఎట్లా చెప్పినా అనేది చెప్పిన అంతే. మొన్నైతే మిషన్ కుట్టడానికే రాలేదు కదా! నేను బలవంతంగా రెండు కాళ్ళు పెట్టి ప్రెస్ చేసి కుట్టినా కూడా మిషన్ వీల్ అనేది తిరగలేదు. మరి ఇప్పుడు తిరుగుతుందా లేదా అనేది చూపిస్తా.
చూసి నాకు భయమైంది. ఆ! ఇగో జస్ట్ నేను.
ఇక చూసిండు కదా! మొన్ననేమో మిషన్ కుడతందుకు గట్టిగా ప్రెస్ చేసి కుట్టినా కూడా వీల్ అనేది కదలట్లేదు. నేను రిపేర్ చేసుకున్నాక నాకైతే అది వర్క్ అయిపోయింది. మంచిగా మిషన్ వీల్ అనేది తిరుగుతుంది. ఆ తర్వాత ఒకసారి కుట్టి చూస్తే నాకు పూస కుట్టొచ్చింది. నేను ఈ వీడియో ఎక్కడ చూసి రిపేర్ చేసుకున్నా అంటే ముద్ర ఛానల్ చూసి కుట్టు మంచిగా వస్తట్టయితే చేసుకున్నా. మనకు పై వైపు కింది వైపు కొన్ని కొన్ని సార్లు పూస కుట్టు అనేది వస్తది. కొన్ని కొన్ని సార్లునేమో పైన వస్తది కదా!
నాకేందంటే కొంచెం పైననేమో లూజ్ కుట్టొస్తుంది. కింద వైపేమో పూస కుట్టు అంటే దారం మొత్తం ఒకే దగ్గర జామ్ అయినట్టుగా వస్తుంది. ఇక దానికోసం అయితే ఏం చేయాలంటే ఇప్పుడు మనకు ఇందాక ఫస్ట్ నేను ఒకటి చూపించాను కదా! అది టైట్ చేసుకొని, లూజ్ చేసుకొని ఒకసారి కుట్టేసుకొని చూసుకున్నాను. తర్వాత మళ్ళా పైన కుట్టు ఓకే ఉంది. కింద కుట్టు మొత్తం లూజ్‌గా ఉందని చెప్పేసి ఆ బాబిన్ దగ్గర ఒక చిన్న బోల్ట్ ఉంటది కదా! దాన్ని టైట్ చేసుకొనైతే అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టునైతే చెక్ చేసుకున్నాను. చూడండి ఇగో గిన్ని సార్లు చెక్ చేసుకున్న తర్వాత అంటే ఒకసారి మనం దాన్ని టైట్ చేసినప్పుడు కుట్టు ఎట్లొస్తుంది? ఒకవేళ మరీ టైట్ వస్తుందనుకో దాన్ని కొంచెం లూజ్ చేసుకోవాలి. లేకపోతే మరీ లూజ్ వస్తుందనుకో కొంచెం టైట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా అయితే నేను కుట్టు నీట్‌గా వచ్చేదాకా మిషన్ అయితే సెట్ చేసుకున్నాను. అంటే బాబిన్ దగ్గర తర్వాత ఇక్కడ నీడిల్ పైన ఒకటి తిప్పేది బోల్ట్ లెక్క ఉంటది అక్కడ. ఇక ఫైనల్‌గా కుట్టు మాత్రం గట్ల వచ్చింది. స్టిచ్చింగ్ మిషన్ మంచిగా అయిన తర్వాత నిన్న టాప్స్ కూడా కుట్లు వేసుకున్నా కదా! ఒక సిస్టర్ అడిగిందని చెప్పేసి ఇలా చూపించాను. ఇక ఈడ ఫోన్‌లో ఏం చూపిస్తున్నా అంటే మొన్న మా కుట్టమ్మ బర్త్‌డే అయింది. జూలై సెవెంటీన్త్ రోజు తన బర్త్‌డే అయితే మా సంధ్య వీడియో కాల్ చేసింది. ఇక కేక్ కట్ చేస్తుంది తను వచ్చేసి. అయితే కేక్ పైన క్యాండిల్ అనేది వెలిగించడం వల్ల ఆ క్యాండిల్‌కి భయపడి కుట్టమ్మ అయితే ఏడుస్తుంది. ఇక చెల్లె బర్త్‌డే కదా! అక్క, అన్నయ్య ఇద్దరు దగ్గరుండి వాళ్ళ చెల్లె బర్త్‌డేనైతే వీడియో కాల్‌లో చూపిస్తుండ్రు. మా కన్నయ్య అప్పుడే వాళ్ళ చెల్లె బర్త్‌డే వైబ్స్ చూసి అయితే తను చాలా ఫీల్ అవుతుండు. అందుకే అలిగినట్టుగా చూస్తుండు. నన్ను వీడియో తీయొద్దు అని అయితే చెప్తుండు. ఎంత అయినా సరే ఎవరికైనా ఉంటది కదా! ఇప్పుడు మన ఇంట్లో ఒక సెలబ్రేషన్ అవుతున్నప్పుడు మనం లేము అంటే చాలా అంటే చాలా బాధేస్తది కదా! విషయముకు కన్నయ్యకేమో కుట్టమంటే మస్తు ఇష్టము. ఇక చెల్లె బర్త్‌డే అవుతుంది, నువ్వు మమ్మల్ని తీసుకుపోలేవు అని చెప్పేసి మా కన్నయ్య అంటుండు. కానీ విషయమునేమో చిన్న చిన్నగా ఆ బర్త్‌డేస్ చూసిన తర్వాత లాస్ట్‌లో అయితే మస్తు ఏడ్చింది. ఇక తను ఏడుస్తుంది కాబట్టి వాళ్ళైతే నవ్వుతుర్రు, క్యాండిల్‌కి భయపడుతుంది మా చెల్లె అని చెప్పి. ఇక నాకు నార్మల్ డేస్‌లప్పుడు అనిపిస్తది కదా! ఈడుండి చేసుకునేది అదే పని. ఆడికి పోయినా కూడా అంటే ఇంటికి పోయినా కూడా చేసుకునేది అదే పని. అదే జాబ్ చేస్తారు కదా మా సారు. అప్పుడు కూడా గిట్లనే ఉంటది. కాకపోతే ఇప్పుడు ఇంటి దగ్గర ఉండడం వేరు, వేరే ఊర్లో ఉండడం వేరు అన్నట్టుగా మనకు అనిపిస్తది కదా! అయినా అన్ని డేస్ ఒకేలా ఉంటే ఇంకా వేరేంది, ఆడుంటేంది, ఈడుంటేంది, నిమ్మలంగా ఈడ మంచిగా ఉన్నదో లేదో తిని పిల్లల్నయితే మంచిగా చదివిపిస్తున్నాం కదా చాలు అని అనిపిస్తది నార్మల్ డేస్‌లలో. ఎప్పుడైనా గిట్లా స్పెషల్ డేస్ వచ్చినప్పుడు మనసు మొత్తం పిండేస్తుంటది. ఈరోజేమో ఆడ కుట్టమ్మ బర్త్‌డే అవుతుంది. విషమ్మ కన్నయ్యనేమో ఫోన్‌లో చూసుకుంటూ వాళ్ళు ఫీల్ అవుతుండ్రు. పిల్లలకు మంచి డేస్ మిస్ అవుతున్నాయనే బాధ ప్రతి పేరెంట్స్‌కి అయితే ఉంటది. ఈ వ్లాగ్ అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.